రాజమండ్రి ప్రెస్ క్లబ్‌లో అర్హులైన జర్నలిస్టులకు సభ్యత్వ నమోదు చేపట్టి ప్రత్యేక అధికార పర్యవేక్షణలో ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించాలి అంటూ జర్నలిస్టులు చేపట్టిన పోరు ఆగడం లేదు. వర్కింగ్ జర్నలిస్టుల జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్ష మూడవ రోజుకు చేరుకుంది. అలాగే గత ఏడు సంవత్సరాలుగా ప్రెస్ క్లబ్ ఆర్థిక వ్యవహారాలపై విచారణ చేపట్టాలి అనే డిమాండ్ను నిరసనకారులు గట్టిగా వినిపిస్తున్నారు. మూడవ రోజు దీక్షలో నమ్మి శ్రీనివాస్, పొన్నాడ సాయి, మోటూరు సత్యనారాయణ, షేక్ యాకోబు, విశాలాక్షి పాల్గొనగా, సీనియర్ జర్నలిస్ట్ రామ్మూర్తి పూలదండలు వేసి దీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ, శాంతియుతంగా నిరసన కొనసాగిస్తున్న అధికార యంత్రాంగం స్పందించకపోవడం దురదృష్టకరమని, జర్నలిస్టులకు న్యాయం చేయకపోతే భవిష్యత్తులో మరింత ఉధృతమైన కార్యాచరణ చేపడతామని హెచ్చరించారు. ఈ దీక్షలకు ట్రేడ్ యూనియన్ నేతలు గడ్డం రమణ, బాక్స్ ప్రసాద్, సీనియర్ జర్నలిస్ట్ లాల్, గెడ్డం అనిల్, నిడదవోలు బీజేపీ టౌన్ సెక్రటరీ సాయి సూర్య, కాంగ్రెస్ పార్టీ మేడవరపు భద్రం దొర, ఏపీసీసీ సెక్రటరీ చిన్న మురళీకృష్ణ, ద్వారపురెడ్డి సుజాత, పెచ్చేటి ధరణిపతి, ఏ భాస్కర్, పాస్టర్ పిల్ల సుభాకర్ రావు, దళిత నాయకుడు జంగం సుబ్బారావు, వైవిడి ప్రసాద్ తదితరులు సంఘీభావం తెలిపారు.
నేను ఆశిస్తున్నాను. ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే నిర్వహించాలి. ఖచ్చితంగా మీరు చేసే ఈ పోరాటం న్యాయం జరుగుతుందని నా వంతు కృషి చేస్తున్నాను, ఆశిస్తున్నాను. అర్హులైన జర్నలిస్ట్ అందరికీ సభ్యత్వ నమోదు లభిస్తుందని నేను కోరుకుంటున్నాను. మీరు చేసే ఈ నిరాహార దీక్ష నా వంతు సహకారం ఉంటుందని నేను ఆశ. మూడు రోజుల నుండి ఈ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారికి చర్య తీసుకుని వెంటనే ప్రెస్ క్లబ్ వివాదాన్ని పరిష్కారం చేస్తారని ఇస్తున్నాను. నెహ్రూ బీజేపీ టౌన్ సెక్రటరీ సాయి సూర్య అని తెలుపుతున్నాను.
రాజమండ్రిలో జర్నలిస్టులు అందరూ ఎంతో బాధపడుతున్నారు. ఈ ప్రెస్ క్లబ్ దగ్గర మరి ఈ రకంగా కూర్చోవడం కూడా బాధాకరమే. మనం తోటి వారికి సహాయం చేయాలి అనేది ప్రతి చోట ఉంటది. కానీ ఇక్కడ వచ్చేసరికి చాలా ఆర్థిక ఇబ్బందులు ఎన్నో రకాలుగా ఎదుర్కొంటూ వాళ్ళు పాపం ఆ మన సొసైటీని ఎంతో బాగు చేయాలి అనే రకంగా మరి జర్నలిస్టులు మనందరూ కూడా సపోర్ట్ చేస్తూ సొసైటీని తోడుంటూ వాళ్ళకి ఉంటున్నాం. అలాగే వాళ్ళు కూడా ఈ ఈ యొక్క ఎన్నికలు జరిపించడం అనేది కూడా కరెక్ట్. మరి ఎవరిది ఉన్నది లేనిది అనేది కూడా తెలుస్తుంది. వాళ్ళకు కూడా ఒక సభ్యత్వం ఒక ఇది అనేది కూడా ఉంది కాబట్టి దీన్ని ఒక ఎంచుకొని ఇక్కడ ఎన్నికలు జరిపించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఆర్థిక ఇబ్బంది ఎవరికి ఏది ఉన్నా కూడా ప్రెస్ వారి తరపు నుంచి, నా తరపు నుంచి నా వంతు సహకారం మీకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అమ్మి.